తస్య సంజ నయన్ హర్షం కురు వృద్ధః పితామహ సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చై శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఇక్కడ పరాక్రమశాలియు కురువృద్ధుడగు భీష్మ పితామహుడు దుర్యోధనుడు మధ్య జరుగుతున్న సంభాషణ. ఈ దుర్యోధనుడు కలుగు చేసుకొని పాండవులను ఎలాగైనా సరే గెలవాలి అని చెప్పి ఆయన్ను బాగా రెచ్చగొట్టి సింహనాదంతో ధ్వనిని శంఖంతో చేయించి పూరింపజేశాడు. అంటే శంఖం పూరించాడు. ఏ నాదం అంటే సింహనాదం అంటే గట్టిగా చాలా గొప్పగా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ ప్రతాపవాన్ అంటే ఈయన ప్రతాపవంతుడు అనే విషయాన్ని ఎలా చెప్తారంటే, పరశురాముడు అంతటి మహాశక్తి సంపన్నులు కూడా ఇతను జయించగలడు అంటే అమిత పరాక్రమవంతుడు. అందువలనే భీష్ముని ప్రతాపవంతుడు అని అంటారనమాట. అదేవిధంగా ఇక్కడ ఇంకొక విషయం ఉంది. ఇక్కడ కురువృద్ధ పితామహ. ఇక్కడ కురువృద్ధుల్లో బాహ్లికుడు అందరికంటే కౌరవ సైన్యంలో అత్యంత పెద్దవాడు. ఆయన తర్వాత వాడే పెద్ద భీష్ముడు అనమాట. అందుకే ఇక్కడ కురువృద్ధ పితామహ అండు. కురువృద్ధుడేమో బాహ్లికుడు, పితామహుడేమో భీష్ముడు అనమాట. అందుకే ఈ శ్లోకం నందు కురువృద్ధ పితామహ అనే అర్థానికి రెండు రకాలుగా ఇద్దరున్నారు కాబట్టి సంబోధించడం జరిగింది.